నమస్తే అండి, welcome to our channel. మీరు చూస్తున్నది నా ప్రపంచ పరిచయం యూట్యూబ్ ఛానల్. చూడండి, ఈరోజు కొంచెం పాలకూర వచ్చింది, తీసుకుందాము. సంతోష్ని అయితే ఇక్కడ కూర్చోబెట్టిన, కొంచెం ఎండ వెళ్ళింది ఇప్పుడు. ఇంతసేపు చినుకులు పడ్డాయి కానీ ఇప్పుడైతే కొంచెం ఎండ వెళ్ళింది. మధ్యాహ్నం వంట చేసుకోవాలి కదా. చూడండి పాలకూర వచ్చింది, ఎంత బాగా వచ్చింది చూడండి. మనం తీసుకోకుంటే ఈ వర్షానికి మొత్తం కుళ్ళిపోతుంది అన్నట్లు, అందుకే ఈ టైంలోనే తీసుకోవాలి. మనం వచ్చింది వచ్చినట్లు ఏ కూరగాయలైనా ఆకుకూరలైనా తీసేసుకుంటేనే బాగుంటుంది. ఇక చూడండి ఆడికైనా మురిగిపోతుంది చూడండి, ఇట్లా ఇట్లా అవుతుంది. మనం తీసుకోవాలన్నట్లు పెద్ద పెద్ద ఆకు మాత్రమే తీసుకుంటాను నేను, మొత్తం కట్ చేసుకోను. చిన్న చిన్న ఆకు ఇడిచి పెడతా, పెద్ద పెద్ద ఆకు తీసుకుంటా. మళ్ళీ తొందరగానే వస్తుంది అన్నట్లు ఆ చిన్న ఆకు కూడా. చూడండి ఎంత బాగుంది చూడండి. దీనికి జర గాలి బాగా కొట్టాలి, లేకుంటే చూడండి ఇట్లా కుళ్ళిపోతుంది. జర వర్షాలు ఎక్కువైనాయి కదా. ఇంకా చూడండి ఇట్లా అవుతుంది చూడండి. మనం తీసుకోకుండా అట్లా ఇడిచిపెడితే కూడా ఇట్లా అవుతుంది. రెండోసారి తీసుకున్నాం కూడా నేను పాలకూర. చూడండి ఎంత పెద్ద పెద్ద ఆకు చూడండి. మన ఎరువులు, మన కిచెన్ వేస్ట్ ఇంత బలం అన్నట్లు. మనం ఏ కెమికల్ ఇవ్వకుండా, ఏ రసాయనాలు లేకుండా ఇట్లా ఆకుకూరలు కానీ కూరగాయలు కానీ పండించుకొని తింటే చాలా బాగుంటుంది. అసలు ఫ్రెష్గా తెంపుకపోయి మనం వండుకుంటే అసలు ఎంత బాగుంటుందో చూడండి. తెంపుతుంటేనే ఆ ఆనందం అంత మంచిగా అనిపిస్తుంది. చాలు ఒక ఫ్యామిలీకి ఇట్లా కొంచెం కొంచెం అదొక తొట్టిలో ఇదొక తొట్టిలో పెట్టుకున్నామంటే మనకు అదో ఏదన్నా ఒక ఆకుకూర ఒక రోజు వెళ్తుంది, ఒకటొకటి ఒక రోజు వెళ్తుంది. తెంపుకోవచ్చు, వండుకోవచ్చు, పైకి రావచ్చు, తీసుకుపోవచ్చు, వండుకోవచ్చు, అంతే. మనకు ఎక్కడ పోయే అవసరం లేదన్నట్లు. నాకైతే 6-7 సంవత్సరాల నుంచి నేను ఇట్లనే చేస్తున్నా. నాకైతే చాలా మంచిగా అనిపిస్తుంది. హెల్త్ పరంగా కూడా చాలా బాగుంది. ఎందుకంటే ఏ రసాయనాలు ఏవి లేకుండా చేసుకుంటున్నాం కాబట్టి అవి కొంచెం వెళ్ళినా సరే కానీ చాలు మనకు. వాళ్ళు ఈరిగే అవన్నీ వేస్తారు కాబట్టి ఇక తొందర తొందరగా వచ్చేస్తుంది. వాళ్ళు ఏం చేస్తారంటే మొత్తం ఇట్లా కత్తెర తీసుకుని కట్ చేస్తారు, మొత్తం బుడం మొత్తం కట్ చేసి మొత్తం ఈరిగే పోస్తారు. ఎందుకంటే మేము చేసినాం కాబట్టి చెప్తున్నాం. మేము కూడా చేసేవాళ్ళమే అప్పుడు. మేము కూడా ఆకుకూరలు అమ్మినాం, కూరగాయలు అమ్మినాం, అన్నీ చేసినాము. ఇక అట్లా చేసి మొత్తం ఈరిగే తల్లుతారు అన్నట్లు. ఈరిగే తల్లితే మళ్ళీ వారం రోజుల వరకు మస్తు పెద్ద పెద్ద ఆకు ఇంత ఇంత వస్తుంది అన్నట్లు. మళ్ళీ వారం రోజులకు మళ్ళీ అట్లా కట్ చేసి మళ్ళీ ఇరిగే పోస్తారు అన్నట్లు. ఇక అదే అన్నట్లు ఇక వాళ్ళు చేసేది. ఇంక వాళ్ళు మాత్రం ఏం చేస్తారు, ఇక చేయాలి కదా, వాళ్ళ పనే అది కదా. చూడండి, ఇది నాకు పాలకూర అంటే చాలా ఇష్టం. నేను స్టార్ట్ చేయడం ఫస్ట్ పాలకూరతోనే. ఎందుకంటే మేము చిన్నప్పుడు మేము సేనుకాడనే ఉండేటోళ్ళము. మా నాన్నకి ఏమైందంటే ఆపరేషన్ అయ్యిండే. మా అమ్మ ఏం చేసింది, పెంట ఉండే మా దొడ్డి పక్కకు పెంట ఉంటే ఆ పెంట పక్కకు ఇట్లా మంచిగాని పాలకూర వేసింది అన్నట్లు. పాలకూర వేసి మా నాన్నకు ఆపరేషన్ అయితే రోజు పాలకూర ఎప్పుడో ఒక రోజు లేకుంటున్నదో కానీ పాలకూర చేసి పెడుతుండే. అది ఎంత టేస్ట్ ఉంటుండేనో, ఆ మందులు ఏవి వేయకుండానే అప్పుడే ఐడియా వచ్చింది అన్నట్లు మా అమ్మకి గిట్లంగా మా కూడా. ఇక మా నాన్నకు ఒక్కనికే చేస్తుండే కానీ మాకందరికీ దాని మీదనే ఉంటుండే అన్నట్లు, అంత టేస్ట్ ఉంటుండే. నాకు అప్పటి నుంచే చాలా ఇష్టం ఎట్లన్నా చేసి మందులు లేకుండా ఇట్లా పండించుకోవాలి అని. అందుకోసమని నేను సంతోష్ కోసం చేసుకోవాలి, నా సంతోష్ తినిపెట్టుకోవాలి అని నాకు చాలా మంచిగా అనిపిస్తుంది. అట్లని చేసుకుంటాం స్టార్ట్ చేసిన. పాలకూరనే కాదు, తోటకూర కానీ పుండికూర కానీ ఇప్పుడు కూరగాయలు అన్నీ పండించుకుంటున్నా, అన్నీ తింటున్నా. నాకైతే చాలా మంచిగా అనిపిస్తుంది. మా పాప కూడా ఇప్పుడు ఏమన్నా కూర ఆమెకు నచ్చని కూర ఉందనుకో, పాలకూర కానీ తోటకూర కానీ వచ్చి ఉంటే వస్తుంది, పైకి వచ్చి తీసుకుంటుంది, మంచిగా దగ్గర వండుకుంటుంది, తింటుంది. అంటే మన కూరగాయలు మనకు అట్లా మన దగ్గర ఉంటే అంత ఇష్టంగా వండుకొని తింటాం అన్నట్లు. చూడండి ఇట్లా ఫ్రెష్గా తీసుకొని పోయి వండుకొని తింటే ఎంత మంచిగా ఉంటుంది. మీరు కూడా చేసుకోండి, ఎవరైనా చేసుకొని వాళ్ళు ఉంటే. అందరికి తెలిసే ఉంటుంది, ఇప్పుడు చేస్తుండ్రు మిద్దె తోటలు అందరు చేస్తుండ్రు, కానీ చేయని వాళ్ళ కోసం చెప్తున్నా నేనైతే. మన హెల్త్ పరంగా అయితే చాలా మంచిది అసలుకు. ఇప్పుడు చాలా కల్తీ అయిపోయినాయి, అంతా ఫుడ్ అంతా కల్తీ అయిపోయినాయి. మన వీలున్న కాడకన్నా చేసుకోవాలని నా ఆశ. నేనైతే ఇట్లా చేసుకుంటున్నా. చూడండి ఒక్కొక్క చెట్టు పీక్కొస్తుంది, ఏం కాదు, మస్తు నిండానే ఉంది కదా. వర్షాకాలం మురిగిపోతుంది, పీకినా కూడా ఏం కాదు, కొంచెం కొంచెం పలసగా ఉంటేనే గాలి మంచిగా కొట్టి మంచిగా అవుతుంది. చూడండి ఈ కుండీలా ఉన్నాగానే ఇంకొక కుండీలో కూడా పోసుకున్నా నేను, అంటే రెండు కుండీల్లో ఒకటేసారి పోసుకున్నా, అది కూడా వచ్చింది. కాకపోతే ఇదే సరిపోతుంది, ఒక కూలర్ ట్రబ్బులే సరిపోతుంది అన్నట్టు. ఒక నలుగురున్న ఫ్యామిలీకి అయితే మంచిగా సరిపోతుంది. మనం మంచి ఎరువులు వేస్తాం కాబట్టి మంచిగానే వస్తుంది. కాకపోతే వాళ్ళు ఈరిగా వేసినంత ఫాస్ట్గా రాకపోయినా కూడా చాలు, మనకి ఇంత పూర్తి వచ్చినా చాలు. ఎంతైనా రెడీమేడే అన్నట్లు అది. ఇది పాతకాలం పద్ధతి అన్నట్లు ఇది. నాకు వంటలైనా ఏదైనా నాకు పాతకాలం పద్ధతిలో చేయడమే ఇష్టము. అవి టేస్ట్ ఉంటాయి, బాగుంటాయి, నాకు ఇష్టం అట్లా చేయడం కూడా. ఇంకా సంతోష్ ఇట్లా ఉన్నందుకు కూడా కొంచెం ఆరోగ్యం కూడా చూసుకోవాలి కదా అని ఆ ఐడియాతో కూడా ఇట్లా చేసుకుంటున్నా. ఇంకా నేను మంచిగా ఉంటేనే కదా, మేమందరం మంచిగా ఉంటేనే సంతోషం చూసుకుంటాం కదా. ఇంకా వీలైన కాడికైతే చేసుకోవాలి, మరి ఇంకా అన్నీ చేసుకోవాలంటే చేసుకోలేము, కానీ కొంచెం మనకు ఎంత వీలవుతుందో అంత చేసుకోవచ్చు అని చేసుకుంటున్నా. చూడండి పాలకూర అయితే నేనైతే తెంపేసుకున్నా, మీతో ముచ్చటెట్టుకుంటా. నాకు మాట్లాడాలంటే చాలా ఇష్టం అసలు, అందుకే మాట్లాడుతూనే ఉంటా.
ఆగనే ఆగను, మాట్లాడుతుంటే ఎక్కడెక్కడనో పోతా. చూడండి ఇంత పాలకూర అయితే వచ్చింది. ఇవి నాటు బెండకాయలు చూడండి ఎంత బాగున్నాయి. నేను ఆ బెండకాయలు వేసినింటి ఒత్తుగా మొలిసినాయి అని ఇట్లా తెచ్చి పెట్టేసిన, బతికినాయి మంచిగానే. మళ్ళీ ఇక్కడ చూడండి కొత్తిమీర అయితే పోసుకున్నా, ఎంత బాగా వస్తుంది చూడండి కొత్తిమీర కూడా. ఇక్కడ కొత్తిమీర పోసుకున్నా మంచిగా. ఇంకా ఇక్కడైతే బెండకాయలు చూడండి ఎంత బాగా వచ్చినాయి. ఇవి మనం ఏం చేయాలంటే ఈ బెండకాయలు కడగకున్నా సరే కానీ నీళ్ళు నేను కడుగుతున్నా చూడండి. ఒకటి రెండు వెళ్తే మాత్రం నేను ఇడిచిపెట్టాను, ఇట్లా తినేస్తాను. అట్లు తింటాను. మనకు ఏ ప్రాబ్లం ఉన్నా పోతుంది. ఇంకొకటి మోకాళ్ళ నొప్పికి మంచిది. ఇంకా ఆడపిల్లలకు గర్భసంచి ప్రాబ్లం ఉంటుంది కదా, దానికి కూడా మంచిది అసలు ఇది. ఇట్లా తినాలి మనం, అప్పటిదప్పుడు చెట్టుకు తెంపుకొని తింటే కూడా చాలా మంచిది. నాకైతే చాలా ఇష్టం ఇట్లా తినడము. చూడండి టమాటా చెట్లు కూడా ఉన్నాయి ఇక్కడ. వీటికి కూడా కట్టెలు కట్టుకోవాలి. ఇంకా పెద్దగా మంచిగా అయినాయి చూడండి, పూత వస్తుంది వీటికి కూడా. ఇక్కడైతే బిర్నిస్కాయ మొత్తం మొలిచినాయి చూడండి, ఎంత బాగా మొలిచినాయి. ఇంకా ఇక్కడంటే ఇక మిరప చెట్లు, టమాటా చెట్లు, బెండ చెట్లు చూడండి. పాలకూర ఇక్కడ కూడా వచ్చింది, కాకపోతే ఇది మనకు సరిపోతుంది ఇప్పుడు ఏమొద్దు. ఇక్కడ వంకాయ చెట్లు ఇవి కూడా పూత వస్తున్నాయి. సరేనండి, ఇంకా చాలా ఉంది కానీ ఇంకా చాలుగా. చూసింది కదా పాలకూర అయితే తీసుకున్నా. సంతోష్ అయితే చూడండి లేస్తున్నాడు అప్పుడే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఆకుకూరలు ఎట్లా ఉన్నాయో, నా తోట ఎట్లా ఉందో కామెంట్ చేయండి. బాయ్.